Hello guys, ఎవరైనా ఉన్నారా? గాయస్, హలో స్వామి. గాయస్, మీరు చూస్తుండొచ్చు, నాకైతే నేను ఎట్లా కనిపిస్తున్నానేమో నాకు కెమెరాలో తెలియదు కానీ గాయస్ ఇక్కడ ఏమో సౌండ్స్ వస్తున్నాయి, ఏమి? హలో హలో గాయస్, ఇక్కడేమో ఉన్నట్టుంది. హలో, ఎవరన్నా ఉన్నారా? ಯಾರಾದ್ರೂ ಇದ್ದೀರಾ? Ayyappa. Hello hi guys, welcome back to Sagara vlog. So guys, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటే ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. గైస్, ఈరోజు అయితే నేను ఒక విచిత్రమైన కథతో అండ్ విచిత్రమైన ప్లేస్తో మీ ముందు ఉన్నాను. సో చాలా రోజులు గ్యాప్ వచ్చింది. సో ఈ వీడియో ఎంతవరకు రీచ్ అయిద్దో నాకు తెలియదు, కానీ మీరు లైక్ చేస్తే రీచ్ అయిద్ది. And main thing is guys, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నేను ఈ చిన్న ప్రమోషన్ చేస్తున్నాను. సో ఈ ప్రమోషన్లో మీకు ఇష్టం ఉన్న వాళ్ళు ఆడండి, లేని వాళ్ళు వద్దు. ఎందుకంటే దీనికి అడిక్ట్ అయిన వాళ్ళు చాలా కష్టము. ఎగ్జాంపుల్ నేనే. సో నేనైతే లాస్ అవ్వలేదు, కానీ నేనైతే బాగానే సంపాదించుకున్నాను. సో ఈ చిన్న ప్రమోషన్ చూడండి.
Hi guys, welcome back. Guys, నేను ఇప్పుడు చెప్పబోయే యాప్ గురించి వన్ విన్ అని చెప్పి. గైస్, ఇక్కడ SV50 అని చెప్పి ప్రోమో కోడ్ ఉంది కదా, ఆ కోడ్ నుంచి మీకు రిజిస్ట్రేషన్ అయితే మీకు 500% బోనస్ వస్తుంది. సో గైస్, ఈ యాప్లో నేను ఎట్లా ఆడినాను అని చెప్పి మీరు కూడా తెలుసుకుంటారు ఒకసారి.
అయిన తర్వాత
సో గైస్, నేను ఎవ్రీడే మనీ ఎట్లా ఎర్న్ చేస్తానంటే 47,000 ఉండింది నా దగ్గర, ఇప్పుడైతే చూద్దాము. సో గైస్, నేనైతే ఈ మనీ అంతా విత్డ్రా చేసుకొని నా కేటరింగ్కి అండ్ నా శాలరీస్ ఎవరికైనా ఇవ్వాలనో అవంతా ఇచ్చేస్తా అంటాను. సో ఇప్పుడు 2.92కి అయితే వెళ్ళింది. సో 3కి అయితే ఒకటి ఎత్తేసుకున్నాను. సో ఇంకో 4కి అయితే తీసుకున్నాను. సో గైస్, నా దగ్గర 44,000 ఉండింది. ఇప్పుడైతే మీరు చూసుకోవచ్చు నా అకౌంట్లో 54,233 రూపీస్ నా గేమింగ్ వాల్యూ ఐడిలో అయితే వచ్చింది. గైస్, ఓన్లీ థింగ్ is మనం నిదానంగా ఎక్కువ టెన్షన్ పడకుండా మైండ్ ఫ్రీ పెట్టుకొని ఈ గేమ్ ఆడితే గైస్, దీంట్లో అయితే నేను నిజంగానే బాగానే డబ్బు సంపాదించుకున్నాను. అండ్ నేనైతే ఫేక్ అనుకోండి ఫస్ట్ అయితే, బట్ మీకైతే ఇప్పుడు రియల్గా చూపిస్తున్నాను.
ఈ ప్లేస్ గురించి చెప్పాలంటే ఇది ఒక, నేను నమ్మాలో నమ్మకపోవాలో అని చెప్పి మీరే చెప్పాలి. ఎందుకంటే ఈ ఊరి పిల్లోడు ఒకడు నాకు ఫోన్ చేసి చెప్పినాడు. చెప్తే ఆ పిల్లోడు ఏమని చెప్పినాడంటే, అన్న నా గురించి దయచేసి చెప్పకన్నా, కానీ మీ వీడియోస్ అయితే బాగుంటాయి, దయచేసి ఇదొక్క ప్లేస్ వచ్చి చూడండి, చిన్నది ప్లేసు, బట్ మీరు చూస్తే తెలిసిపోద్ది సౌండ్స్ ఏమి అని చెప్పి చెప్పినాడు. గైస్, ఈ రోడ్లో మనము ఆల్మోస్ట్ ఒక 20 నుంచి 22 కిలోమీటర్స్ అట్లా వెళ్ళాలి. సో నేనైతే ఈరోజు వీడియో చేద్దాము, చూద్దాము ఏం వినిపిస్తుందో, ఏమి కనిపిస్తుందో, లేదా paranormal యాక్టివిటీస్ ఏమైనా జరుగుతుందో అని చెప్పి నేను అనుకొని ఈ వీడియో చేద్దామని చెప్పి వచ్చినాను. గైస్, ఈ స్టోరీ ఏంటంటే యాక్చువల్లీ నేను మార్నింగ్ దిగంగానే బెంగళూరు నుంచి రాగానే ఫస్ట్ విజిట్ చేసింది ఈ ప్లేస్కి. ఈ ప్లేస్ ఏంటంటే మార్నింగు ఒక 10 years back, okay morning కాదు, 10 years back ఒక 2012 are 2010 ఆ టైంకి ఈ హోటల్లో హైవేలో ఉండింది, బాగా జరుగుతానిందంట. యాక్చువల్లీ ఈ హోటల్ ఓనరు ఆ పేరు వచ్చి మహాలింగప్ప అని చెప్పి. సో ఈ ఓనరు తర్వాత కోవర్కరు తర్వాత తన భార్య ఈ హోటల్లో బాగా బిజినెస్ జరిగేదంట. సో బిజినెస్ ఎక్కువ అయ్యే కొద్దీ బిజినెస్ వేరే పక్క ఇంకో పక్క హోటల్ చేద్దాము అని చెప్పి ఇక్కడి నుంచి ఒక 50 కిలోమీటర్స్లో ఇంకొక ఊరుంది. ఆ ఊర్లో వెళ్ళి ఓనరు అంటే ఈ హోటల్ ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ ఓనరు ఆ ప్లేస్లో వాళ్ళ పెండ్లాంకి ఎవరైతే మహాలింగప్ప అని ఉన్నాడో ఆ భార్యకి, తర్వాత హోటల్లో వర్కర్కి, హెడ్ కుక్కే ఎవరో అంటారు కదా, హెడ్ కుక్కి ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నారు. పెట్టుకుని కొన్ని నెలలు, కొన్ని దగ్గర దగ్గర ఒక సంవత్సరం 2 ఏళ్ళ దాకా ఇల్లీగల్ అఫైర్స్తోనే ఉన్నారు. అదైన తర్వాత ఒకరోజు సడన్గా వాళ్ళ భర్త ఏదైతే మాలింగప్ప అని చెప్పున్నాడో ఆ అప్ప ఇక్కడ హోటల్ రాంగ్ చూడంగానే వీళ్ళ రాసలీలలంతా తెలిసిపోయినాయి. సో తెలిసిపోగానే ఈ అప్ప కోపంతో 2-3 రోజులు ఇంటికి రాకుండా ఎక్కడో బయట ఉన్నాడంట. సో మళ్ళీ ఒక 2 to 3 days వదిలి ఇంటికి వచ్చి ఎందుకు ఇట్లా చేసినావు ఏమి అని చెప్పి గొడవ చేసేసరికి, తాగొచ్చి గొడవ చేసేసరికి వీళ్ళు ఆ రోజు నైట్కి మందులో విషం కలిపి తాగిచ్చి చంపేసినారంట. చంపేపిచ్చి ఆ హోటల్ ఏదైతే ఉందో బ్యాక్ సైడే అతన్ని పూడ్చిపెట్టినారు. పూడ్చిపెట్టి తర్వాత 2 days, after 2 days అన్న ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అది ఇది అని చెప్పి ఎవరైతే మాలింగప్ప అని ఉన్నాడో వాళ్ళ తమ్ముడు ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేస్తే వాళ్ళ వదిన కూడాను అట్లే చెప్పినారంట, నాకు తెలీదు, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, నాకు టెన్షన్గా ఉంది అని చెప్పి బాగా నాటకాలు ఆడారంట. అప్పుడు నాటకాలు ఆడేసరికి వీళ్ళ తమ్మునికి మాలింగప్ప వాళ్ళ తమ్మునికి కొంచెం డౌట్ వచ్చి కొంచెం లోతుగా వెతికి కంప్లైంట్ అంతా ఇచ్చేసరికి వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి లోపలెళ్ళి బాగా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే గాయస్ అప్పుడు బయట పెట్టినారంట నిజము. ఆ అప్పని ఇక్కడనే పాతి పెట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ 10 years అయింది. 10 yearsలో ఇప్పుడు సౌండ్స్ వస్తున్నాయంట. ఈ పిల్లోడు నాకు చెప్పింది. యాక్చువల్లీ నేను మార్నింగ్ టైం అంతా వచ్చి చూస్తున్నాను, లైక్ హారర్గానే ఉంది. మీరు చూడొచ్చు, నేను క్లిప్స్ పెడతాను, ఆ క్లిప్స్లో మీకు తెలిసిపోద్ది ఏమి అని చెప్పి. సో గైస్ ఇది నాకు చెప్పిన story. And late and lag చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే మనం ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళి వీడియో చూపించేస్తాను. మెయిన్ రోడ్ పక్కలోనే హోటల్ ఉంది, అది చూడండి గైస్. సో నేను టార్చ్ తెచ్చుకున్నాను, ఈఎంఎఫ్ మీటర్ కూడా తెచ్చుకున్నాను. ఈరోజు లోపల వెళ్ళి గైస్ చూడండి, హైవే ఇదే హైవేనే, ఇదే హోటల్ మార్నింగ్ వచ్చింది నేను. గైస్ సౌండ్ వినిపిస్తుందా? ఛే గైస్, ఛే నా బండి సౌండ్ కూడా. గైస్ ఇంకా లోపలికి వెళ్ళలేదు, ఇంకా లోపలనే వెళ్ళలేదు. ఓహో హలో హలో, ಯಾರಾದ್ರೂ ಇದ್ದೀರಾ? గైస్ మనం లోపలికి వెళ్దాం. ఛే నా టార్చ్ ఇక్కడ పెట్టుకున్నాను. గైస్ ఒక్క నిమిషం, నేను లోపలికి వెళ్దాం. సో గైస్ ఇందాక సౌండ్స్ వినిపించింది, సో అదేమి అని చెప్పి తెలుసుకుందాము. నేను ఓ హలో హలో గాయస్, ఇంకా లోపల ఎట్లుంటుందేమో. హలో గాయస్, హలో గాయస్, అదే సౌండ్ వినిపించినట్టుగా అవుతుంది. ఏపా Hello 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 guys, ఎక్కడి నుంచి ఏడుస్తున్నారు ఇది? హలో గైస్, బ్యాక్ సైడ్ నుంచి ఏమైనా ఏడుస్తున్నారా? యప్పా, ఛ, ముళ్ళు ఇది. హల్ యప్పా, ఛే ఛే, ఎక్కడి నుంచి ఏడుస్తున్నారు ఏమో, ఈ ముళ్ళు వేరే ఇరుక్కుంది. షిట్ గాయస్, ఎంత ముళ్ళు ఉన్నాయి గాయస్. హోటల్ బ్యాక్ సైడు ఇక్కడే పూడ్చిపెట్టినారంట, కానీ సౌండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ అబ్బాయి చెప్పిందేమో కరెక్ట్ అనిపిస్తుంది. హలో, స్మెల్ ఇక్కడ వస్తుంది గాయస్, స్మెల్ ఇక్కడ వస్తుంది. చిన్న హోటల్ గాయస్. హలో, ఎవరన్నా ఉన్నారా?
వెనకలు వచ్చినేమో అనుకున్నా, వెనకలు వచ్చినేమో అనుకున్నాను. యప్ప, ఇక్కడ నిల్చుకున్నా కూడా కష్టమే గైస్. నా కెమెరా లూజ్ అయిపోతుంది. ఇదేంటిది గైస్? మీరు చూస్తుండొచ్చు, నాకైతే నేను ఎట్లా కనిపిస్తానేమో నాకు కెమెరాలో తెలియదు కానీ గైస్ ఇక్కడ ఏమో సౌండ్స్ వస్తున్నాయి. ఏమి? హలో హలో గైస్, ఇక్కడేమో ఉన్నట్టుంది. హలో, ఎవరన్నా ఉన్నారా? యారాದ್ರು ఇದ್ದೀರಾ? అయ్యప్ప, ఇక్కడేమన్నా వచ్చినా స్వామి? ఈ టైంలో ఇక్కడ వచ్చేదంతా అవసరమా? ఛీ, ఫ్రంట్ సైడ్లో చేసుకోకుండా. గైస్ చాలా చిన్న ప్లేస్ గైస్, చూడండి చుట్టుపక్కల ఎట్లా ఉంది గైస్. మనమేమో అనుకుంటాం కానీ ఈ ప్లేస్కి వచ్చి నిజంగా ఆ పిల్లోడు చెప్పిన స్టోరీ నిజమేనా అనిపిస్తుంది గైస్. ఎట్లా ఏడుస్తున్నారంటే లైక్ ఆ ఫీలింగ్ మనకి చూడండి, నాకు ఇంకా ఆ సౌండ్ వినిపిస్తూనే ఉంది, అట్లా అట్లా సౌండ్స్ వినిపిస్తున్నాయి. సో ఇంకా మనం చూద్దాము. ఇంకా నేను డోర్ ఓపెన్ చేసి లోపల ఎట్లా ఉంటుంది, యాక్చువల్లీ పార్ట్ 2 కూడా తీద్దాము అని చెప్పి అనుకున్నాను. సో ఇవాళ చూద్దాం ఏమన్నా కనిపిస్తుందా కనపడదా అని చెప్పి. ఎవరప్ప ఏడ్చింది? ఒకసారి కనిపించిపోకూడదా? హలో
గాయస్ మెయిన్ రోడ్ ఇక్కడే ఉంది గాయస్. మెయిన్ రోడ్ వండుకొని కూడా ఇక్కడ సౌండ్స్ వినిపిస్తున్నాయి. గాయస్ ఇది ఒక ఏమంటారు, ఈ స్మెల్ వచ్చిందంటే వామిట్ వచ్చినట్టు అవుతుంది గాయస్. తిరిగి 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 ఆ స్మెల్ చూసి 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 వామిట్ వచ్చినట్టు అవుతుంది గాయస్. ఇక్కడ ఎవరో నిల్చుకున్నట్టుగా ఉన్నారు. అయ్యప్ప స్వామి, ఇంత డేంజర్గా ఉంది మీ ప్లేస్ ఇది. గాయస్ చూడండి, నేను అట్లా తిరిగితే ఎవరో నిల్చుకున్నట్టుగా ఉన్నారు ఇక్కడ. ఎందుకు స్మెల్ వచ్చి? హలో హలో, ఇక్కడ ఎవరో నిల్చుకున్నట్టుగా ఉన్నారు గాయస్. ఏంటి ఇప్పుడు పడింది ఇక్కడ? హలో హలో, మీరు ఇక్కడే ఉన్నారు అని చెప్పి నాకు తెలుస్తుంది. సో ఎవరన్నా ఉంటే వచ్చి కనిపించవచ్చు. నేను మీకు అయితే ఎటువంటి ఇబ్బంది పెట్టడానికైతే రాలేదు. హలో, షా, ఏంటిది? కాయమన పడిందా? ఏమీ లేదు. హలో, సో గాయస్, మనకి ఇక్కడే సౌండ్ వచ్చింది. సో హలో, ಯಾರಾದ್ರೂ ಇದ್ದೀರಾ? అప్ప, ఏంటి మెయిన్ రోడ్ పక్కలోనే వండుకొని ఇంత ఆటలాడిస్తుంది. ఎవరన్నా వచ్చినారా లేదా ఈ ప్లేస్కి? హలో గాయస్, ఏదో ట్యాబ్లెట్ స్మెల్ ఏమో వస్తుంది గాయస్. ఛే గాయస్, విపరీతమైన స్మెల్ గాయస్. లోప స్వామి, ఏంది ఇది? హలో గైస్, గైస్ స్మెల్ ఇక్కడ ఎక్కడ వస్తుంది గైస్. లోపలికి వెళ్దామా గైస్? లోపలికి గైస్ విపరీతమైన స్మెల్ వస్తుంది guys. Hello hello guys, డోర్ ఏం లాక్ చేయలేదు కానీ రావట్లేదు అది. చూడండి గాయస్, లోపల వచ్చి ఇంకా వదలట్లేదంటే నేను అది చూడాలి గాయస్, ఎవరైనా ఉన్నారా లేదా అని చెప్పి. ఎవరు నిలబడలేదు కానీ ఈ డోర్ ఎట్లా లాక్ అయింది? డోర్ ఓపెన్ అవ్వడం లేదేంటి? Hello hello
గైస్ ఓపెన్ అవ్వడం లేదు. గైస్ ఇక్కడ ఏమీ లేదు, కానీ డోర్ ఓపెన్ ఎందుకు ఓపెన్ అవ్వడం లేదు? ఇదేదో అపూర్వ హోటల్ అంట. గైస్ చెప్పకూడదు అని చెప్పినారు కానీ చెప్పేసినాను. హలో హలో, మీరున్నట్టయితే ఎటువంటి సిగ్నల్ ఇవ్వండి. ఏడుస్తాను గైస్, వెనకల నుంచి వస్తుంది సౌండ్. గైస్ ఇక్కడ ఏమీ లేదు, లోపల డోర్ ఓపెన్ అవ్వడం లేదు. సో వెనకల నుంచి సౌండ్స్ వస్తున్నాయి గైస్. చూద్దాం. ముళ్ళు. హలో హలో, ఎవరన్నా ఉన్నారా? నిలిపోయింది, ఏడుపు నిలిపోయింది. హలో, ఎవరు ఏడ్చింది ఇప్పుడు? గైస్ ఏమి వినిపిస్తలేదు సౌండ్స్. జై శ్రీరామ్. సో గైస్ ఏమో వినిపించింది, ఇప్పుడు వినపడడం లేదు. సో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయినట్టుగా ఉంది వీడియో. గైస్ రేపు ట్రై చేస్తాను డోర్ ఓపెన్ చేయడానికి. సో రేపు మార్నింగ్ కూడా వచ్చి ఒకసారి చెక్ చేసి చూద్దాము, ఏమన్నా కనిపిస్తుందా కనపడదా, లేదా మార్నింగ్ ఎట్లా ఉంటుంది అని చెప్పి నేను లైవ్ పెట్టి చూపిస్తాను. సో చూద్దాం ఎట్లా ఉంటుంది అని చెప్పి. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటారో అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ గైస్ ప్లీజ్ లైక్ చేసి వీడియో చూడండి. సో ఇది గైస్, ఉంటాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండండి. ఎక్కడికంటే అక్కడికి వెళ్ళకండి గైస్, ఏదో వెళ్ళిపోదాం గైస్ ముందు ఫస్ట్. అందరూ బాగుండండి, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళకండి. బాయ్ బాయ్, జై శ్రీరామ్.
గైస్ చూడండి, ఇప్పుడు వినిపిస్తుంది సౌండ్. ఇప్పుడు ఏమన్నా ఉండిపోని, ఇప్పుడు నేను జై శ్రీరామ్ చెప్పేస్తాను, ఇంటికి వెళ్ళిపోతాను. నా వెనక రావద్దు చెప్తున్నాను, నాతో బాస్ ఉన్నారు ఆంజనేయ స్వామి, చెప్తాను. సో గైస్ మనం వెళ్ళిపోతాం, బండి ఇక్కడే ఉంది, ఏం భయం లేదు. సో బాయ్ బాయ్, జై శ్రీరామ్. నా వెనకలో వచ్చేట్లుంది. అబ్బా ఈ సౌండ్స్కి.